గోదావరి జిల్లా పెరవలి మండలం మల్లేశ్వరం గ్రామంలో స్వయంభూగా వెలిసిన కపిల మల్లేశ్వర స్వామి వారి గర్భాలయంలో గోదావరి జలాలు స్వామివారి పాదాలు తాకాయి గోదావరి తీరం పక్కనే ఉండడంతో శివలింగం పానఘట్టం నుంచి గోదావరి జలాలు ఉబుకి గర్భగుడిలోకి నీరు చేరుతుంది గోదావరి వరద పెరిగే కొద్దీ ఆలయంలో నీటి మట్టం పెరుగుతుంది స్వయంభు కపిల మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆశ్వైజ భాద్రపద మాసంలో గోదావరి నీరు రావడం జరుగుతుందని ప్రతి లాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి గర్భాలయంలో గోదావరి నీరు ఉద్భవించడం జరుగుతుందని ఆలి అర్చకులు బాదంపూడి సుబ్రహ్మణ్యం గురుకులు తెలియజేస్తారు ఈ గోదావరి జలాలు కపిల మల్లేశ్వర స్వామి వారిని అభిషేకిస్తూ ఉంటాయని గ్రామస్తుల నమ్మకం గోదావరి జలాలు చూడడానికి చుట్టుపక్కల గ్రామాల భక్తులు భారీగా తరలివచ్చి కపిల మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు సోలం వజ్రంచం పరశుభయకరం దక్ష దక్షే వహంతం నాగం పాశంఘాం ప్రళయ హుత సాంకు పార్వతీశం నమామి స్వామి మల్లేశ్వరం క్షేత్రం ఉభయ గోదావరి జిల్లా పరవన మండలం ఈ మల్లేశ్వర గ్రామంలో స్వామి కపిలమల్లేశ్వరస్వామి ఉద్భవించున్నారు స్వామి ఇది రెండు రోజుల కాలం నుంచి కూడా స్వామి ఇక్కడ ఉన్నాడు స్వామి ఆ సమయంలో ఇక్కడ గోమాత వచ్చి ప్రతినిత్యము కూడా క్షీరం ఇస్తూ ఉండగా అది అని చెప్పేసి వాళ్ళు దీన్ని తవ్వుతూ ఉండగా ఎంత తవ్వినా సరే లోపలికి వెళ్ళిపోవడంతో సూర్యాస్తమ సమయానికి గట్టిగా స్వామి నెత్తల మీద పోటు వేయగానే గుణపంతో అక్కడ స్వామి స్వప్రవతాంతంగా స్వామి కనిపించి ఇది కపిల మహర్షి యొక్క స్థాపన ఇది శైతిక లింగం ఇక్కడ స్వామిని ప్రతిష్ఠింపజేశాని చెప్పగానే అప్పటి నుంచి కూడా స్వామి గారి ఎంతో భూమిని ఆలయాన్ని కట్టించి స్వామి స్థిరపర స్థిరపరిచారు అప్పటి నుంచి కూడా ఈ యొక్క ఆలయంలో శ్రావణ భాదృపద మాసాల్లో వచ్చే వరద ఈ స్వామి ఎక్కడైతే కన్నా ఉందో అక్కడి నుంచి ఈ గంగ వస్తూ స్వచ్ఛమైన గంగగా వస్తూ ఉంటుంది కనుక మహత్తరమైన ఈ స్వామిని శ్రావణ మాసాల్లో మాత్రమే స్వచ్ఛమైన గంగ వస్తూ ఉంటుంది స్వామి మీద అప్పటి నుంచి కూడా గ్రామస్తు ప్రతి ఒక్కరు కూడా వచ్చి లక్షలాదిగా స్వామిని దర్శనం చేసుకుని తరిస్తూ ఉంటారు ఓం నమ శివయ మల్లేశ్వర స్వామి దేవస్థానం మల్లేశ్వరం తెరవ మండలం మాది పెరవల మండలం కాకరపూర్ గ్రామం మల్లేశ్వరంలో శ్రావణ బాద్రపదాల్లో స్వామివారికి గోదావరి వచ్చి అభిషేకం చేస్తుందని తెలిసి చూడడానికి వచ్చాము మేము మేము ప్రతి తరచుగా ఈ గుడికి వస్తూ ఉంటాము ప్రతిసారి వచ్చినప్పుడు అభిషేకం చేయించుకోవడం మాకు అలవాటు రెడ్డి రాజుల కాలం నుంచి కూడా రెడ్డి రాజులు వేమరెడ్డి గారు నుంచి కూడా ఉందని మన ఊరిలో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా గోదావరి రెండు సార్లు వచ్చినా మూడు సార్లు వచ్చినా కానీ గోదావరి శివాలయంలోకి నీరు వస్తుందండి కాలం నుంచి అప్పుడు మాత్రం ప్రజలకు ఒక విధమైనటువంటి భక్తి శ్రద్ధలతో వచ్చి అభిషేకం చేసి ఆ నీళ్ళు చిమ్ముకున్నట్టే దెత్తిమేంచి ఆరోగ్యాలన్నీ కూడా బాగుంటాయని ఒక విధమైన నాని ఉందండి ప్రజల్లోనూ అంచేత ఈ పరిసర గ్రామాలు మా ఊరు బంధువులు తెలుసు అందరూ కూడా వచ్చి అభిషేకం చేయించుకుని నీరు చల్లుకుని వెళ్తారండి ఇది చాలా ప్రాముఖ్యత ప్రాముఖ్యమైనది